Hello, I'm Doctor Krupajyothi, Krupajyothi Hospital, Khammam అనమాట. మీ సైకాట్రిస్ట్ని. ఈరోజు నేను ఒక చిన్న వీడియోతో మీ దగ్గరకు వస్తున్నాను. ఏంటి అని అంటే గట్ బ్రెయిన్ యాక్సెస్ గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నాను. What is gut brain axis అంటే దీని గురించి మనకెందుకు, మనం ఏం తెలుసుకోవాలి, నేను దీని గురించి, దీని ఇంపార్టెన్స్ గురించి మీకు చెప్పబోతున్నాను. ఏంటి అంటే మన మెదడుకి అంటే మన బ్రెయిన్కి, మన గట్కి అంటే మన పొట్టకి సంబంధం ఉంటుంది. ఎలా ఉంటుంది అని అంటే మనకి బ్రెయిన్కి కడుపుకి ఒక వేగస్ నర్వ్ అనేది దాని ఇన్ఫర్మేషన్ దీనికి, దీని ఇన్ఫర్మేషన్ దానికి వెళ్ళడానికి సహాయపడుతూ ఉంటుంది అనమాట. అంటే మన మెదడుకి మన సంబంధించిన అంటే శరీరానికి సంబంధించినవన్నీ కూడా చేరవేసే ఒక క్రేనియల్ నర్వ్ అనమాట. అది అది పెద్ద క్రేనియల్ నర్వ్. సో అదేం చేస్తుందంటే మనకి ఉన్న ప్రతి సమస్యని బ్రెయిన్కి చేరవేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మనం గట్ బ్రెయిన్ యాక్సెస్ గురించి ఎందుకు తెలుసుకోవాలంటే మన కడుపుకి మన యొక్క మెదడుకి సంబంధాన్ని మనం ఎందుకు తెలుసుకోవాలి. నేను సైకాట్రిస్ట్ని కాబట్టి నేను మానసికమైన సమస్య గురించే మాట్లాడతాను. మనకి డిప్రెషన్ కానీ యాంగ్జైటీ కానీ అలాంటివి ఏమన్నా కానీ మన బ్రెయిన్లో ఉన్నాయనుకోండి, చూడండి అది ఏం చేస్తుంది అని అంటే మనం పూర్గా మనం ఆహారాన్ని తీసుకునేటట్లు చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, అసలు మొదట నేను గట్టు నుండి మొదలు పెడతాను, అంటే కడుపు నుండి. అంటే పెద్ద పేగుల్లో మనకి చాలా ట్రిలియన్స్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటుందన్నమాట. ఆ ట్రిలియన్స్ అంటే అంటే మిలియన్స్కి మించి అనమాట. అంత బ్యాక్టీరియా మన పెద్ద ప్రేగుల్లో ఉంటుంది. అది మనకి సహాయకారులు అనమాట. అవి ఉండడం వల్లనే మనం ఆహారాన్ని అరించుకోగలుగుతున్నాము, ఆహారంలో ఉన్న ప్రతిదాన్ని మనము జీర్ణం చేసుకోగలుగుతున్నాము. ఆ దాంట్లో పాటు చెడ్డ బ్యాక్టీరియా కూడా ఉంటుంది. ఈ గుడ్ బ్యాక్టీరియా ఏం చేస్తుంది అని అంటే అవి మనం తీసుకునే ఆహారాన్ని కొంత తీసుకొని కొన్ని పదార్థాలను రిలీజ్ చేస్తుంది. వాటిలో మనకు ఉపయోగపడే పదార్థం ఏంటంటే సెరటోనిన్. ఈ సెరటోనిన్ ఏం చేస్తుంది, మెల్లగా ఆ కడుపు ప్రేగుల్లో నుండి ఇలా బ్లడ్ సర్క్యులేషన్లోకి వచ్చి బ్లడ్ సర్క్యులేషన్ నుండి బ్రెయిన్కి చేరుతుంది అనమాట. ఇదే మనకి మూడ్ని ఎలివేట్ చేసే హార్మోన్. మనకి సమస్యలున్నా, టెన్షన్స్ ఉన్నా, ఇబ్బందులున్నా తొంభై పర్సెంట్ ఈ సెరటోనిన్ వల్లనే మనం సాల్వ్ చేసుకోగలుగుతాం. ఈ సెరటోనిన్ మన బ్రెయిన్ కొంత ఒక టెన్ పర్సెంటే తయారు చేసుకుంటుంది, కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ మన సెరటోనిన్ మన కడుపులో ఉన్న బ్యాక్టీరియా తయారు చేస్తుంది. సో మనం తీసుకునే ఆహారము మన మానసిక స్థితిని ఎలా పెంచుతుందో ఇక్కడ మీరు పాయింట్ మీరు గ్రాస్ప్ చేయాలని నేను భావిస్తున్నాను అనమాట. మెయిన్గా ఏంటి అని అంటే మనం తీసుకునే ఫుడ్ అనమాట. ఈ బ్యాక్టీరియాని మనము ఎలా కాపాడుకోవాలి, ఈ బ్యాక్టీరియాని మనము ఎలా ప్రొలిఫరేట్ చేసుకోవాలి అంటే వాటికి మనం ఎలా హెల్ప్ చేయాలి. అలా హెల్ప్ చేసినప్పుడు మనకి సెరటోనిన్ లెవెల్స్ పెరుగుతాయి, మన మూడ్ బాగుంటుంది. సో మనం ఎలా చేయాలి మేడం, ఎలాగ ఈ బ్యాక్టీరియాని మనము గ్రోత్ చేయగలుగుతాము అని అంటే మనం తీసుకునే ఆహారము. ఇప్పుడు వీటిని ఈ చెడ్డ బ్యాక్టీరియాని పెంచే ఆహారం కొంత ఉంటుంది, మంచి బ్యాక్టీరియాని పెంచే ఆహారం కొంత ఉంటుంది. ఈ చెడ్డ బ్యాక్టీరియాని పెంచే ఆహారం అంటే మనం తీసుకునే జంక్ ఫుడ్స్, ఆ తర్వాత ఈ ఇప్పుడు నూడిల్స్ కానీ ఇవన్నీ కూడా బాగా డిస్టర్బ్డ్గా అయ్యే ఫుడ్ అనమాట. ఇదేం చేస్తుందంటే బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువ తీసుకుంటుంది. అది ప్రొలిఫరేట్ అవ్వడం వలన మనకి చాలా లీకీ గట్ అనే సమస్య వస్తుంది అనమాట. దీనివల్ల ఇంకా వేరే సమస్యలు వస్తాయి. ఇప్పుడు నేను గుడ్ బ్యాక్టీరియా గురించి చెప్తున్నా. గుడ్ బ్యాక్టీరియా మనం ప్రొలిఫరేట్ అవ్వడానికి ఏమేమి ఆహారం తీసుకోవాలి? దీనికి మెయిన్గా యోగట్ అంటారు. యోగట్ అంటే ఫారిన్ కంట్రీస్లో యోగట్ అంటారు, కానీ మన ఇండియన్ కంట్రీస్లో పులియబెట్టిన పెరుగు అనమాట. కొంచెం పుల్లగా అవ్వాలి. అది మజ్జిగ రూపంలో కానీ అన్నం రూపంలో కానీ దేంట్లో అయినా కానీ మీరు ఆ ఫర్మెంటెడ్ ఫర్మెంట్ అవ్వాలన్నమాట. ఫర్మెంట్ అయినప్పుడు మనకి దాంట్లో లాక్టోబేసిల్లస్ అనేది ఒక మంచి బ్యాక్టీరియా ప్రొలిఫరేట్ అయి ఉంటుంది. అది మనం తీసుకోవడం వల్ల ఈ బ్యాక్టీరియాకి అది హెల్ప్ అవుతుంది. ఇంకా ఫ్రూట్స్ మంచి గ్రే మంచి మంచి ఫ్రూట్స్, దానిమ్మ పళ్ళు, లేకపోతే బనానాస్ కానీ, లేకపోతే ఇంకా వీటికి సంబంధించి మనకి హెల్దీ డైట్ అనమాట. అంటే నేను చెప్పేది ఏంటంటే క్యారెట్స్ ఇలాంటివన్నీ మనం తీసుకోవడం వలన మనకి ఈ ఆహారము ఈ బ్యాక్టీరియా తీసుకొని ప్రొలిఫరేట్ అవుతుంది అనమాట. ప్రొలిఫరేట్ అయ్యి అదేం చేస్తుంది, సెరటోనిన్ రిలీజ్ చేసి మన మూడ్ని రెగ్యులేట్ అవ్వడానికి సహాయపడుతుంది. సో మీకు ఇప్పుడు అర్థమైందా? ఏం అర్థమైంది? దీనిలో మనం నేర్చుకున్న పాఠం ఏంటంటే మనం తీసుకునే ఆహారం మన మెదడుని నియంత్రిస్తుంది, మన మెదడుని స్ట్రెస్ లేకుండా చేస్తుంది, మన మెదడు ఫ్రీగా స్లీప్ అవ్వడానికి, మనం బాగా ఆలోచించడానికి ఉపయోగపడుతుంది. అలా వేస్ట్ ప్రోడక్ట్స్ అంటే మనకి జంక్ ఫుడ్స్, మనకి ఈ ప్రాసెస్డ్ ఫుడ్ ఇవన్నీ తీసుకున్నాం అనుకోండి, షుగర్స్ ఉన్న ఫుడ్ ఎక్కువ తీసుకోకూడదు, స్టార్చ్ ఉన్న ఫుడ్ ఎక్కువ తీసుకోకూడదు. ఇవి తీసుకుంటే చెడ్డ బ్యాక్టీరియాని ప్రొలిఫరేట్ చేస్తుంది, దానివలన ఇంకా హాని. అదే మంచి ఆహారం అంటే ఇప్పుడు మనం తీసుకునే మంచి యోగట్ లాంటివి, తర్వాత మంచి ఫ్రూట్స్, వెజిటబుల్స్ తీసుకోవడం వలన మంచి బ్యాక్టీరియా అవుతుంది. దానివల్ల మనకి ఈ ఉపయోగాలు ఉన్నాయి. Okay, bye.